ఏమని వర్ణించను, ఏమని వర్ణించను అనురాగవల్లిని గాయత్రి మాతను, బంగారు తల్లిని లోకాల వెలుగుని. ఏమని వర్ణించను అనురాగవల్లిని గాయత్రి మాతను, బంగారు తల్లిని లోకాల వెలుగుని. ఏమని వర్ణించను. చందమామలాగా చల్లగా ఉంటుంది, చందమామలాగా చల్లగా ఉంటుంది, పాలవెల్లివోలే ప్రేమతో ఉంటుంది, పాలవెల్లివోలే ప్రేమతో ఉంటుంది. ఏడేడు లోకాలు ఏలుతూ ఉంటుంది, ఏడేడు లోకాలు ఏలుతూ ఉంటుంది. చిరునవ్వు వెన్నెలలు చిలుకుతూ ఉంటుంది, చిరునవ్వు వెన్నెలలు చిలుకుతూ ఉంటుంది. ఏమని వర్ణించను అనురాగవల్లిని గాయత్రి మాతను, బంగారు తల్లిని లోకాల వెలుగుని. ఏమని వర్ణించను, ఏమని వర్ణించను అనురాగవల్లిని గాయత్రి మాతను, బంగారు తల్లిని లోకాల వెలుగుని. ఏమని వర్ణించను. ఈ భక్తి పాట మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.